జనవరి పదమూడో తారీఖు ఎంతో శక్తివంతమైన భోగి. భోగి రోజున కన్యా రాశి వారికి జరగబోయేది ఇదే. కలలో కూడా ఊహించని అద్భుతమైన ఫలితాలు మీకు వంద శాతం ఇలానే జరగబోతుంది. అసలు ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా.
శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారాగానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
kanya rashi వారికి అనుకూలిత అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పాలి. వీరి తెలివితేటలతోనే వీరు ఇప్పటి వరకు కూడా అదృష్టాన్ని పొందారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ముందుగా వీరు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు చేసేవారికైతే అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగానే పొందబోతూ ఉన్నారు. ఇక ఈ కన్యా రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరు కనుక్కోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారేమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్నే చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. ఇక ఈ కన్యా రాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది అయితే చాలా బాగుంటుంది. వీరి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. మీకు ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారని చెప్పాలి. ఈ kanya rashi జాతకులు చాలా కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎద్దు ఎంత ఎంత కష్టపడుతూ ఉంటుందో అంతే కష్టపడుతూ ఉంటారు. వీరికి ఎవరన్నా ఏదన్నా బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతను పూర్తి చేసేంత వరకు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అందులో విజయం కూడా సాధించాలని కోరుకుంటూ ఉంటారు. అలానే వీరు విజయం కూడా సాధిస్తారనే చెప్పాలి. ఎవరన్నా వీళ్ళని నమ్మితే ఆ నమ్మకాన్ని మాత్రం అస్సలు పోగొట్టుకోరు. ఇలాంటి మంచి మంచి లక్షణాలు అనేవి వీరికి ఉండడం కారణంగానే వీరు ఇప్పుడు ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఉద్యోగాలు చేసేవారికి కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో కాలం నుంచి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగాలు రావడం లేదని బాధపడే వారికి ఈ సమయం అనేది కలిసి రాబోతుంది. ఆర్థికంగా డబ్బు విషయంలో కూడా మీకు ఎటువంటి లోటు కూడా అస్సలు కనిపించడం లేదు. ఆర్థికంగా డబ్బు అనేది కూడా బాగానే సంపాదించగలుగుతారు. అందరితో అయితే మంచి స్నేహితత్వం అనేది బాగా మెయింటైన్ చేస్తారు. ప్రతి ఒక్కరితోని కూడా ఆనందంగా సంతోషంగా అయితే ఉండగలుగుతారు. ఎవరు వీరు జీవితంలో శత్రువులు అయితే అస్సలు కనిపించడం లేదు, మిత్రులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. అదే విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ kanya rashi వారిపై ఉండటం వల్ల వీరు అధికంగా డబ్బు అనేది సంపాదించబోతూ ఉన్నారు. వీరికి డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. అలానే వివాహాలు చేయడం లేదని బాధపడే విషయానికి వచ్చినట్లయితే కనుక వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి వివాహాలు అయితే మంచిగా జరుగుతాయి. ఆల్మోస్ట్ మీకు మంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలానే ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమానికి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారు. ఇది మీకు సరైన సమయం అనే చెప్పుకోవచ్చు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అనే చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా బాగుంటుంది. అలానే సంతానం కలగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికపై బాధపడకండి. మీకు ఇప్పుడు మంచిగా సంతానం అనేది కూడా కలుగుతుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అందరితో ఉన్న శత్రుత్వం అనేది పూర్తిగా దూరమైపోతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అదృష్టం అనేది మనకి ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా kanya rashi జాతకులు ఎప్పుడు కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు వీరి సమయంలో ఫలితం అనేది చూడబోతూ ఉన్నారు. మీ కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి మీరు ఏ పని చేసినా అందులో లాభాలే ఎక్కువగా పొందగలుగుతారు. కాబట్టి వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే మీరు ఫలితం అనేది కూడా తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. ఈ kanya rashi వారికి అయితే ఇప్పుడు అంతా కూడా మంచే జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు ఈ సమయంలో మంచి మంచి మార్కులు అయితే సంపాదించుకోగలుగుతారు. విద్యార్థులు కూడా తమ విద్య జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అంత అద్భుతంగా ఇప్పుడు మీకు మారబోతుంది. రిలేషన్స్ అనేవి కూడా నిలబడతాయనే చెప్పాలి. స్నేహితులు మీరు ఎవరైతే మోసం చేశారో వారు కూడా వారి తప్పును తెలుసుకున్న సమయం అనేది త్వరలోనే రాబోతున్నది. వారు కూడా మీకు ప్రతి విషయంలోని కూడా సపోర్ట్గా ఉంటారు. ప్రతి విషయంలోని కూడా ఇంప్రెస్ చేస్తారు. మీ కుటుంబ సభ్యులకి మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఏదైతే చేయాలి అంటే మీరు ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నారో ఆ లక్ష్యానికి కూడా ఖచ్చితంగా చేరుకుంటారు. మంచిగా లాభాలు అనేవి కూడా పొందబోతూ ఉన్నారు. ఇక ఈ కన్యా రాశి వారి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఆర్థికంగా డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. నిజానికి కన్యా రాశి జాతకులు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా లోటు అయితే ఎదుర్కోరు. వీరెప్పుడూ కూడా ఆర్థికంగా మంచిగానే సంపాదిస్తారు. కానీ ఖర్చులు అనేవి కూడా ఎప్పుడూ కూడా అధికంగానే ఉంటూ ఉంటాయి. అవసరం ఉన్నా సరే అవసరం లేకపోయినా సరే ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు చేస్తూ ఉంటారు. దీని కారణంగా వీరికి ఆర్థికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎంతో కాలం నుంచి వివాహాలు చేసుకోవాలనుకున్నప్పటికీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరైన సంబంధం రావడం లేదని బాధపడేవారు కూడా ఈ సమయంలో మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అయితే జరుగుతాయి. ప్రేమించుకున్న వ్యక్తులకు కూడా ఈ సమయం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుందని చెప్పాలి. మీరు ప్రేమించిన వారిని వివాహాలు అయితే చేసుకోగలుగుతారు. వారితో ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు ఈ సమయంలో మంచి మంచి మార్కులు అయితే సంపాదించుకోగలుగుతారు. విద్యార్థులు కూడా తమ విద్యా జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అంత అద్భుతంగా ఇప్పుడు మీకు మారబోతుంది. ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు మాత్రం ఎక్కడ ఆపకండి. ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూనే ఉండండి. మీ ప్రయత్నానికి తగ్గట్టుగా ఫలితం అనేది కూడా చూడగలుగుతారు. ఈ సమయంలో మీకు చాలామంది స్నేహితులు అనేవారు కూడా పరిచయం కాబోతూ ఉన్నారు. కొత్త కొత్త వ్యక్తులు అనేవారు కూడా పరిచయం కాబోతూ ఉన్నారు. వారి కారణంగా మీరు చాలా వరకు కూడా తెలివిగా ఆలోచించగలుగుతారు. వారు మీ ప్రతి విషయంలోని కూడా సహాయం చేస్తారు కాబట్టి వారి కారణంగానే మీరు ఎక్కువగా లాభాలు అనేవి పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి వచ్చే అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయిన బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే అండి, చూసారు కదా కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.